సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ఇశ్రాయేలీయులు యెహోవా చేత సెలవు పొందకయే వారి ఆహారంలో కొంత పుచ్చుకొనిరి. యెహోషువ 9:14. యెహోషువ మరియు ప్రజలు దీనులుగా భయముతోనున్న గిబియోనీయులతో ప్రమాణము చేయుటలో ఏమాత్రము హాని ఉండదని తలంచి ప్రమాణము చేసిరి. కావున వారు దేవుని యొద్ద సంప్రదించకనే బ్రతిమాలుచున్న గిబియోనీయులకు జాలి దయ చూపించగోరిరి. వారిని నాశనం చేయమని నిబంధన చేసిరి. యెహోషువ మరియు ఇశ్రాయేలు ప్రజలు గిబియోనీయుల విషయమై దేవుని యొద్ద విచారించి ఆయన చిత్తమును ఎరుగుటలో తప్పిపోయినట్లు మనము కూడా ఎంతో తరచుగా దేవుని నుండి నడుపుదలను వెదుకుటలో తప్పిపోదుము. ప్రభు ద్వారా నడిపించబడుట దేవుని పిల్లల యొక్క ఆధిక్యత. ఆయన నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని వాగ్దానము చేసెను. కీర్తన 32:8. మనకందరికీ ఇది గంభీరమైన హెచ్చరిక. ఏదైనాను తీర్మానము చేయుటకు ముందు, ఏమైనాను చేయుటకు ముందు, అది కుటుంబ సంబంధమైన లేక వివాహ సంబంధమైన లేక ఉద్యోగ సంబంధమైన విషయమైనను మనము నష్టపరచబడకుండా అవమానపరచబడకుండా నిమిత్తము నడిపింపు కొరకు ప్రభు యొద్దకు వెళ్ళుటకు జాగ్రత్త వహించవలెను. కొందరు చిన్న విషయములకు కూడా ప్రభు యొద్దకు వెళ్ళవలెనా అని ఆశ్చర్యపడవచ్చును. జ్ఞాపకముంచుకొనుడి, యెహోషువ కూడా గిబియోనీయుల విషయమై ఇదే అనుమానాస్పదమైన తలంపును తలంచెను. దేవుని ప్రజలముగా మన బంధువులు, మన సొంత తెగవారు, మన స్నేహితులు లేక ఇరుగు పొరుగువారు లేక మరి ఇంకెవరి ద్వారానైనను నడిపించబడకుండునట్లు హెచ్చరిక తీసుకుందము. కేవలము దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ మరియు దేవుని స్వరము ద్వారా మాత్రమే నడిపించబడగలము. దేవుని చిత్తమును కనుగొనుటకు ఒకవేళ ఒక దినము కానీ, ఒక వారము కానీ, 5 సంవత్సరములు కానీ, 10 సంవత్సరాలు కానీ, లేక ఇంకా ఎక్కువ కానీ పట్టవచ్చును. అది ఎంత కాలమైనప్పటికీ ఆయన నీతో మాట్లాడుటకు ఇష్టపడినంత వరకు ఓపికతో వేచియుండుము. దాని నిమిత్తము పదే పదే ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మరియు ప్రతిదినము ప్రార్థించుము. లేని యెడల మీరు మీ పిల్లలు నష్టపోవుదురు. ఈ నష్టము అనేక రీతులుగా ఉండవచ్చును. మొట్టమొదటిగా నీవు ఆత్మీయంగా గుడ్డివాడవగదువు. నీవు దేవుని వాక్యమును అర్థం చేసుకొనలేవు. నీవు ఎంత మాత్రమును ప్రార్థనయందు ఆనందమును అనుభవించలేవు. నీ ఆత్మీయ వినికిడిలో మందుడువైనందున నీవు దేవుని స్వరమును వినలేవు. శత్రువు నీ జీవితంలో ఇంకా ఇంకా అధికముగా స్థలమును సంపాదించుకొనుచూ ఉండును. ప్రభువు భూమి మీదనున్న జనములందరికంటే నిన్ను అత్యధికంగా హెచ్చించుటకు పరలోక స్వాస్థ్యమును నీకు ఇవ్వాలని కోరుచున్నాడు.
ఆయన తనకున్నదంతయు, తన రాజ్యమును, తన అధికారమును నీకివ్వగోరుచున్నాడు. అందుచేతనే కొన్నిసార్లు ఆయన నిన్ను వేచియుండునట్లుగా చేయును. దేవుని యొద్ద నుండి నీవు సమస్తమును పొందగోరుచున్న ఎడల శత్రువు కొరకు వెనుక ఒక డెక్క కూడా విడవబడకుండునట్టు నీవు నేర్చుకునవలెను. నీవు ప్రతి దానిలోనూ దేవుని చేత నడిపించబడవలెను. ప్రభు నుండి పదే పదే హెచ్చరించబడుచున్నప్పటికీ అనేక మంది తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు విషయమై పొరపాట్లు చేయుచు మోసపోవచ్చు ఉండుట ఎంత విచారకరమైన విషయము. కొన్నిసార్లు వారు తమ కుమార్తెలు పెద్దవారైపోవచ్చున్నారు. వారిని ఎవరును వివాహము చేసుకొనరని భయపడుదురు. కావున వారు దేవుని యొద్ద సలహా అడగకుండానే త్వరపడి అవిశ్వాసులతో వివాహం చేయుదురు. వివాహమైన పిమ్మట కుమార్తెలు తమ భర్తలను మార్చుకొనగలరని వాదించుదురు. మీరు అలాగున చేసిన యెడల మీరు, మీ కుటుంబము మరియు మీ కుమార్తె అనేక సంవత్సరములు కష్టపడవలసి వచ్చును. మీకు ఎంతో దుఃఖము కలుగునని మేము ఎంతో విచారముతో మిమ్మల్ని హెచ్చరించుచున్నాము.